ప్రకారం మనం ఐదో తారీఖు వచ్చే వరకు అట్లా పడిపోయాను. ఎట్లా నాన్న ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అనుకున్నా. ఒకరోజు ఒక సందర్భం ఎట్లా వచ్చిందంటే, మా మామయ్య హెల్త్ బాగాలేకపోయింది, ఆయనని హాస్పిటల్ తీసుకెళ్ళాలి. మా నాన్న హెల్త్ డిపార్ట్మెంట్ కాబట్టి తను హైదరాబాద్లో ఒక డాక్టర్, తనకి ఆ హెల్త్ తనకి తెలుసు కాబట్టి ఆయన ఆ మామయ్య కూతురు కూడా ఇప్పుడు ఇక్కడే ఉంది. తనని ఒక ఫోర్ డేస్ అక్కడే ఉండి తను చూసుకోవాల్సిన టైం అది చేసి ఏమైతే అది అవుతుంది, మనం ఆ జీతం మన చేతిలో పట్టుకుందాం, కట్టేసుకొని కిరాణా సామాన్ అన్నీ కట్టేసి మిగిలిన డబ్బులు అక్కడ పెట్టేసుకొని నాన్న వచ్చిన తర్వాత నాన్న ఏమైనా తిడతారేమో అని నేను అనుకున్నా. కానీ ఒక మాట కూడా అనుకున్నా, మళ్ళీ వచ్చే వచ్చే నెల జీతం వస్తుంది కదా, ఆ జీతం తీసుకొచ్చి బిడ్డ ఇక్కడ నుంచి నువ్వు మంచిగా ఇప్పుడు మెయింటెనెన్స్ మంచిగా చేసావు కదా, నీ చేతిలో పెట్టేస్తున్నా ఇవ్వడం జరిగింది. రాయడం, నెల వచ్చేసరికి నాన్న లెక్క అంతా చూపించడం, అట్లా నెల వచ్చే వరకు వెయ్యి రూపాయలు ఐదు వందలు అట్లా ఇంకా కొంచెం నేను అలా సర్ది పెట్టి ఉంచడం అంటే నాన్న చాలా నచ్చింది. ఇక నా పెళ్ళి అయ్యేంత వరకు నాన్నకు అప్పు అనేదే లేదు. ఇక నా పెళ్ళి కూడా అప్పుతో సిక్స్ థౌసండ్ మనకి సరిపోతుంది, మన లైఫ్కు దానికి సరిపోవట్లేదు. అంటే అంతకుముందు ఆయన ఒక్కడే కాబట్టి ఆ లైఫ్కు ఆయన సరిపోయింది, కానీ ఇప్పుడు మనకు సరిపోవట్లేదు. ఇక దాంతో నేను ఏం చేశానంటే మనకి ఫీల్డ్ వద్దు, నాకు అంతకుముందు అసలు టీచింగ్ ఫీల్డ్ అంటే ఎవరేమనుకోవద్దు, టీచింగ్ ఫీల్డ్ అంటే నాకు ఇష్టం లేదు ఫస్ట్, అయినా నేను తర్వాత మార్చుకున్నా అనుకొని నేను రియలైజ్ అయినా. అట్లా నేను నాకు స్కూల్ ఫీల్డ్ ఇష్టం లేదు, వద్దు ఇది తీసేసుకుందామంటే సరే అని తను రిజైన్ చేసి ఇక నాకు పెట్టిన గోల్డ్ అది ఇది అంతా ఇచ్చేస్తే బ్యాంకులో పెట్టేసాం. బ్యాంకులో పెట్టేస్తే ఒక లక్ష రూపాయలు వచ్చింది అంతే. ఆ లక్ష రూపాయలతో మేము ఫైనాన్స్ చేయడం స్టార్ట్ చేసాం. ఆ ఫైనాన్స్ స్టార్ట్ చేసిన అప్పటి నుంచి మనకి బాగానే ఉంది. చిన్న చిన్నగా లక్ష నుండి స్టార్ట్ చేసి కొన్ని అంచెలంచెలుగా పెరగడం స్టార్ట్ అయింది. ఇక మనకి మంచిగానే ఉంది కదా, అసలు మనకి ఏ ఇష్యూస్ అన్ని తొలగిపోవడం, ఆయన పునర్జన్మ ఎత్తినట్టు అయిపోయింది తనకి కూడా. అట్లా ఆయనే మా బాబు పుట్టిన త్రీ మంత్స్ వరకు ఫస్ట్ కార్ ఒకటి చిన్నది మారుతి ఎయిట్ హండ్రెడ్ అని మేము తీసుకున్నాం. అది తీసుకున్నాక ఇంకొక మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు అది తీసేసి మళ్ళీ వోక్స్ వ్యాగన్ అనే కార్ తీసుకోవడం జరిగింది. అది కూడా మన కరీంనగర్లో ఒక టూ త్రీ ఉండే అప్పుడు ఆ టైంలో మేము వోక్స్ వ్యాగన్ తీసుకోవడం జరిగింది. ఇక అది తీసుకున్న తర్వాత ఇక పక్కన ఉన్న వాళ్ళకే ఇక అన్ని డబ్బులు ఇప్పుడు ఫైనాన్స్ చేస్తున్నాం, వేరే దగ్గర తీసుకొచ్చి ఇంకోళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనము వీళ్ళకి ఇవ్వలేకపోయినా మనం ఇచ్చే కారణం అయితే ఖచ్చితంగా ఇచ్చేయాలి కదా. అట్లా మన అమౌంట్ ఒకరికి ఇవ్వడం వల్ల మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఇక మనం జీరోలోకి వెళ్ళిపోయినాం అప్పుడు. ఇక జీరోలోకి వెళ్ళిపోయిన తర్వాత ఏం ఎన్ని బిజినెస్లు చేసినా ఆల్ కార్ల బిజినెస్ కానీ, రెడ్డి చికెన్ సెంటర్స్ అని అన్ని అన్ని రకాల బిజినెస్లు చేయడం జరిగింది. ఇక మనం ఎందులోనైతే పోగొట్టుకున్నామో మళ్ళీ అందులోనే రాబట్టుకోవాలి అని మేము ఒకటి అనుకున్నాం. ఫైనాన్స్ ఫీల్డ్ మనం అందులో పోయినాయి, మళ్ళీ అందులో రాబట్టుకుందాం అని అనుకొని మళ్ళీ చిన్నగా మళ్ళీ ఫైనాన్స్ స్టార్ట్ చేసాం. అది ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. అది అవ్వగానే ఇక ఆ లోపున రియల్ ఎస్టేట్లో కూడా మన సారు చేయడం జరిగింది. ఆ రియల్ ఎస్టేట్లో కొన్ని ఫ్లాట్ ఒక పది ఫ్లాట్లు అమ్మే టైంలో మనకు SINGIREDDY THIRUPATHI REDDY అనే వాళ్ళు కలవడము, వాళ్ళకు ఒక రెండు మూడు ఫ్లాట్లు ఉంటుందంటే అప్పుడు అన్నయ్యలు వీళ్ళంతా హేళన చేసేవాళ్ళు. ఏ హే గా KANGEN water తాగి పౌచి పట్టుకొని తిరుగుతుండు అని అన్నయ్యలు అందరు హేళన చేసేవాళ్ళు. అట్లా హేళన చేసినప్పుడు ఈయన ఒక three three times four times sir వాళ్ళ ఇంట్లో డెమోస్ ఉండేవి. ఇప్పుడు ప్రతి సండే అన్నయ్య పిలిచేవాడు, ఈ మీటింగ్లు పెట్టేవాడు, తీసుకో అంటే వాళ్ళు ఏదో రకంగా మాట్లాడేవాడు. ఏంటి నువ్వు ఎందుకు వెళ్తున్నావు, అసలు అక్కడ ఏం జరుగుతుంది అని అంటే చాయ్ సమోసా వస్తుంది తింటున్నా వస్తున్నా అనేవాడు. సరే మరి అసలు ఏంటిది విషయం ఏంటంటే, ఏం లేదు ఒక మిషన్ అంట రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలు అంట మిషన్ తీసుకోమంటున్నారు. మరి అది ఎందుకు దేనికి అని నేను అడిగా. రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలు అంటున్నావు కదా, అది ఎక్కడ పెడతారు మరి? తీసుకెళ్ళి ఎక్కడ మన ట్యాంక్లో పెట్టుకుంటామా మరి? ఇప్పుడు అన్ని వాటర్ ప్లాంట్లు ఉంటున్నాయి కదా. రెండు లక్షల సార్ అంత కష్టాల నుంచి బయటకు వచ్చిండు కదా, అంత ఫైర్ మీద మాట్లాడుతున్నారు కదా, మరి మనం కూడా ఆ ఫైర్ మనం కూడా అట్లా బిజినెస్ చేసుకోవచ్చా అని ఒకటే అడిగిన. మనకు సర్కిల్ ఉంది కదా అంటే ఏ ఓకే మనం కూడా చేసుకోవచ్చు అని సార్ అన్న ఒక మాటతోని మనం ఐడి కొట్టేసుకో, మనం కూడా చేద్దాం ఈ బిజినెస్ అని అప్పుడు అన్నాను. అయితే నాకు అప్పుడు ఒకటే అన్నాడు, అన్నయ్య నీతో తిరుపతి అన్న నీతో మాట్లాడతా అన్నాడు అని అన్న తర్వాత తెల్లవారి అన్నయ్య వచ్చిర్రు, ఏమనుకుంటున్నారు అక్కయ్య అని అడిగింది. అంటే ఏం లేదు అన్నయ్య, మనం బిజినెస్ చేద్దామని మేము డిసైడ్ అయినాం, చేస్తాం అన్న తర్వాత మేము జూన్ నెక్స్ట్ జూన్ సిక్స్త్ రోజు మేము ప్రతి నెల ఒకటి ఫ్రీ ఈవెంట్ కండక్ట్ చేసుకోవడం, మా టీం మెంబర్స్తో అందరితో కలిసి మేము కూడా అన్ని అన్ని ఫెస్టివల్స్ లెక్కన చేసుకుంటాం, మేము లీడర్స్తో కలిసి ప్రతిదీ షేర్ చేసుకుంటాం. ఏ విషయంలో నాకు మేము ఫ్యామిలీ లెక్కనే చూసుకుంటాం మా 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 టీం మెంబర్స్ అందరినీ కూడా. మనల్ని అసలు ఇక ఒక పురుగు కంటే హీనంగా చూస్తారు. ఎట్లా అంటే ఉన్నప్పుడు ఈగలు వస్తాయి కదా, బెల్లం ఉంటే ఈగలు వస్తాయి చూసిరా, అట్లా సేమ్ అవన్నీ అనుభవించి ఇక్కడ దాకా వచ్చినాం మేము. ప్రతి ఒక్కరికి మనకి ఏముంటుంది గోల్, ఇప్పుడు మన బిజినెస్లో ముందుకు వెళ్ళాలంటే ఇట్లాంటి వెళ్తున్న సందర్భంలో మేము మా టీంతో సహా ఇట్లాంటి meetings women's
Video video bro video అది
మీటింగ్ ఇది.
వెనకకి వెనకకి.
అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం అని చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. సంకల్పమే శ్వాసగా సాగిపో సబలా, నువ్వు నీలోకి ప్రయాణించవే నీకు నువ్వే జతలా. ఆశయంతో కదిపే కాలు నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు.
ఇది మొన్న మేము రీసెంట్గా ఉమెన్స్ డే రోజు మా టీం మెంబర్స్తో ప్లస్ మా లీడర్స్తో కలిసి చేసుకున్న సెలబ్రేషన్. ప్రతి సెలబ్రేషన్ మేము ఒక పండగలాగానే చేసుకుంటాం. మేము మేము మొత్తం మా టీం మెంబర్స్తో ఏ చేసినా టీం మెంబర్స్తో చేస్తాం. మా టీం పేరు కూడా వెళ్ళడం జరిగింది. ఒక వన్ వీక్ మేము అందరం సెలబ్రేట్ చేసుకోవడం, మంచిగా ఎంజాయ్ చేయడం జరిగింది. ఇక ఇది వచ్చేసి ఇట్లాంటి దండలు అసలు ఎక్కడ ఎవరికి వెయ్యరు. ఎందుకంటే మనం ఏం చేసినా కూడా అసలు దండలే వెయ్యరు, మన మన వెడ్డింగ్కి కూడా వెయ్యరు అసలుకి. అట్లాంటిది మా ఫైవ్ ఇయర్ సెలబ్రేషన్కి చూసారు కదా ఎన్ని దండలు అనేది. అది అది ఫైవ్ ఇయర్ సెలబ్రేషన్, ఇది సిక్స్ ఇయర్ సెలబ్రేషన్. అది వచ్చేసి మొన్న మాకు రీసెంట్గా ఫిఫ్టీన్త్ యానివర్సరీ అయింది. అది ఎందుకు పెట్టామంటే ఇంతవరకు నేను తనకి గోల్డ్ ఇవ్వడమే జరిగింది. ఎట్లా బ్యాంకులో పెట్టుకో ఇవ్వడము, బ్యాంకులో పెట్టుకోవడం అంతే. ఇక నాకు ఎన్నడూ కొనిచ్చింది లేదు. ఇట్లా అక్కడ మేము ఇద్దరం ఏమనుకున్నాం, నేను సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్న సార్కి, సార్ మనసులో సార్ నాకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకొని ఇద్దరం చెరొక రింగ్ చేయించుకోవడం జరిగింది. అంత ఈ సెలబ్రేషన్స్ కూడా కేవలం మన కంగెన్లో మాత్రమే జరుగుతున్నాయి, బయట ఎక్కడా లే లేదు. ఇది మొన్న శ్రద్ధ ఇంట్లో మా six A to six A celebration రీసెంట్గా. ఇట్లాంటి సెలబ్రేషన్స్ మాత్రం మన కంగెన్లోనే జరుగుతాయి. ఇక మన బిజినెస్ సక్సెస్ టిప్స్ ఎట్లా ఉంటాయంటే demo presentation, business plan presentation, follow ups, group demos, cluster meetings, boot camps, Zoom meetings, events and celebration, ఇవన్నీ మేము పెట్టుకుంటూ వస్తుంటే మేము ఇప్పుడు ఈ పొజిషన్లో ఉండగలిగాం. ఇక మా అల్టిమేట్ గోల్ వచ్చేసి ప్రతి డిస్ట్రిబ్యూటర్కి ఒకటే గోల్ ఉంటుంది, six A two dash three అనేది కంపల్సరీ. అందులో మనం ఫస్ట్ నేను పలానా ఈవెంట్ చూసిన రోజు నాకు ఈ అంతా తెలియదు, అసలు వాటర్ తాగడం అంటూ తెలియదు, వాటర్ తాగితే ఇట్లా బెనిఫిట్స్ వస్తాయని తెలియదు, అసలు ఇంత ఇంత డబ్బు ఉంటుందని కూడా అప్పుడు నాకు అంత ఏం తెలియదు. కానీ నేను ఐడి వేసిన వెంటనే నేను అనుకున్నా ఇది ఏంటంటే జనరేషన్ ఇన్కమ్.
జనరేషన్ ఇన్కమ్ అని నాకు తర్వాత తెలిసింది. ఈ six A two dash three వస్తేనే జనరేషన్ ఇన్కమ్ వస్తుంది అని నాకు అప్పుడు అర్థమైంది. అట్లా మేము ఈ జర్నీ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఇప్పుడు మా గోల్ ఏంటంటే, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కదా, ఇప్పుడు సిక్స్ ఏ టూలో ఉన్నాను. Next two thousand twenty six June or May వరకు మేము two dash six A two dash త్రీలో ఉండాలని మేము అనుకుంటున్నాం. ఇక మా Day వన్లో వచ్చేసి మా ఇల్లు అట్లా ఉంటుంది.
Claps claps.
మేము మా మా పరిస్థితి చూడండి. ఇప్పుడు ఈ త్రీ ఇయర్స్ జర్నీలో ఇప్పుడు చూడండి, అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఇట్లా వచ్చిన పొజిషన్స్ మావి, మా మామయ్యది, నాది, మా సార్ది. ఇక దేవుడు అంటూ ఉంటాడా? మనం ఏడ్చిన ఏడుపులకు మనము నిజంగా అది నా నా విషయంలో జరిగింది, అందరి విషయంలో నాకు తెలియదు. నేను మాత్రం చాలా ఏడ్చేదాన్ని. నేను జీరోలో ఉన్నప్పుడు, నా ఆస్తులు అన్నీ పోయినప్పుడు నిజానికి నేను చాలా డైలీ దేవుడి పూజ చేయడము ఏడవడం, పూజ చేయడము ఏడవడం, ఇంకా నాకు అదొక్కటి తప్ప ఏం తెలియదు. అసలు నేను బయటికి వచ్చేదాన్ని కూడా కాదు. ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నానంటే కారణం కంగెన్ అంతే. అట్లా ఆ దేవుని రూపమే మనం అనుకుందాం. Thank you, thank you so much Singireddy Jyothi madam and Tirupati Reddy sir. వీళ్ళ వీళ్ళకి ఎప్పటికీ మేము రుణపడి ఉంటాం. మాకు మా పిల్లలకి ఎప్పుడు మా ఊహ మనకి ఊపిరి ఉన్నంత వరకు మనం మర్చిపోవద్దు. అట్లా ఉంటేనే మనం ఇది ఇప్పుడు తినగలుగుతున్నాం అని నేను ఒక్కటే నమ్ముకుంటాం. మనకి సాయం చేసిన వాళ్ళకి మనం సాయం చేయాలి. సార్, నేను ఎప్పుడైనా నాకు సాయం చేసిన వాళ్ళని నేను చచ్చేదాకా నేను మర్చిపోవద్దని ఒక్కటే పెట్టుకుంటా.
సంకల్పం.
ఇక విత్ గ్రేట్ లీడర్స్ అందరికీ thank you sir అందరికీ. ఇక Japa Satish sir and Madhavi madam. Madhavi madam ఎందుకనంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి తను ఒక మోటివ్ చేస్తారు. ఎట్లా అంటే, మేడం మీరు మాట్లాడండి, మాట్లాడగలుగుతారు అని మోటివేషన్ నాకు చెప్పడం ద్వారా అట్లా, ఏ మేడం నేను నాకు ఎందుకో భయం ఉంటుంది అంటే, లేదు మేడం మీరు మాట్లాడాలి, మీరు మాట్లాడితేనే బయటకు వస్తారు అని ఆ మేడం అంటే ఆ మేడం కూడా thanks sir. ఆ మేడం రాలేదు ఇప్పుడు. ఇది సిక్స్ ఏ టూ. మేము సిక్స్ ఏ టూకి వచ్చేసరికి మా అండర్లో ఒక six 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 members six A produce చేయడం జరిగింది. మా సార్తో సహా, ఇంకో సార్ వాళ్ళది ఫోటో లేదు. అట్లా సిక్స్ మెంబర్స్ మేము ప్రొడ్యూస్ చేయడం జరిగింది సిక్స్ ఏలని. Thank you my team, all members అందరికీ, H O and warriors, my leaders అందరికీ, my gurus.
ఒకసారి
తను మాట్లాడడానికి భయపడే వ్యక్తి ఇవాళ స్టేజ్ పైన ఇంతమంది ముందు మాట్లాడగలిగిందంటే because of Kangen. Kangen ఏదైనా చేస్తుంది, కంగెన్ ఏదైనా సాధిస్తుంది. మనం కంగెన్లో ఉంటే మనం ఏదైనా సాధిస్తాం అనడానికి ఇక్కడ ఒక నిదర్శనం, ఒక ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. ఎందుకంటే ఎలాంటి పర్సన్ అయినా షార్ప్ అవ్వడానికి ఆప్షన్ ఇక్కడ ఉంది. And congratulations and all the best. మీరు పెట్టుకున్న గోల్ తొందరగా అచీవ్ అవ్వాలి, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్, ఇంకా తొందరగా అచీవ్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much. Thank you, thank you all.
నాకు ఏడుపు వచ్చేస్తుంది ఫస్ట్. నాకు ఏడుపు తప్ప వేరే ఏం తెలియదు ఒకప్పుడు. నేను ఎప్పుడు ఏడ్చేయడమే నా నా ఎందుకంటే నేను చాలా సెన్సిటివ్, నా మైండే సెన్సిటివ్ మైండ్. అట్లాంటి దాన్ని నేను ఇప్పుడు ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత ఇట్లా తయారవడం జరిగింది. ఇంట్లో ఒక కాలింగ్ బెల్ కొడితే గుండె దడిల్మనే నేను అప్పుడు. కానీ ఇప్పుడు ఎవరు వచ్చినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడేంత స్టేజ్ తెచ్చుకున్నా.
Excellent madam, and all the best, all the best. Okay, ఒక్కసారి ఇంత ఎమోషనల్ నుంచి మళ్ళీ బయటికి రావాలంటే let us.